నేను రాష్ట్రం నలుమూలలు తిరిగినా ఈ శాసనసభ నియోజకవర్గంలో మీకు అండగా తిరుపతి రెడ్డి గారు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ సందర్భం వచ్చినా, ఏ పదవి ఉన్నా లేకపోయినా మీకోసం ఎప్పటికప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇంట్లో పెళ్ళున్నా, ఏ ఇంట్లో ఏ ఇబ్బంది ఉన్నా మా సోదరుడు మీకు అండగా నిలబడ్డాడు.
ఓకే, ఏమని చెప్పిండు రేవంత్ రెడ్డి? ఎవరికి ఏం కష్టం వచ్చినా ఏం చేసినా మా సోదరుడు మీకు అండగా నిలబడతాడు, అందుబాటులో ఉంటాడు. ఇంకా కొడంగల్ నియోజకవర్గంకి నేను లేకుంటే మా సోదరుడు ఏది సేవ చేస్తాడు కొడంగల్ నియోజకవర్గం అని చెప్పారు. ఏం సేవ చేసిన ఒకసారి చూద్దాం. అంతకుముందు కడా ఆఫీసర్ని పెట్టిండ్రు, ఒక డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి కడా ఆఫీసర్ని పెట్టిండ్రు. కడా ఆఫీసర్ని పెట్టిన తర్వాత సరే ఆ కడా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులున్నా ఏమున్నా కడా ఆఫీసర్కే ఇవ్వాలనేమో, లేకపోతే ఏమన్నా రిక్వెస్ట్ ఉన్నా కూడా కడా ఆఫీసర్కి చేయాలేమో అని చెప్పి కొడంగల్ నియోజకవర్గం అంతా ప్రజలందరూ అనుకుంటున్న సందర్భంలో ఇంకా ఏదైతే మన రేవంత్ అన్న చెప్పిండు కదా తిరుపతి రెడ్డి అన్న గురించి, ఇక తిరుపతి రెడ్డి అన్న పేరు చెప్పుకుంటూ లేకపోతే తిరుపతి రెడ్డి అన్న స్వయంగా కళ్యాణ లక్ష్మి చెక్కుల విషయం కానుంచి సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయం కానుంచి ప్రతి విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తలదూర్చి వీళ్ళు మా కార్యకర్త అయితేనే చెక్కులు ఇప్పిస్తాం, లేకపోతే ఇప్పియమని కూడా చెప్పి కూడా అంటున్నారు. అసలు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు తిరుపతి రెడ్డి అసలు ఏం సహాయం చేసిండు, తిరుపతి రెడ్డి ఏం సేవ చేసిండు ఒకసారి కొడంగల్కి చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల ఘటన అందరికీ తెలిసిన విషయమే. లగచర్ల ఘటన అందరికీ తెలిసిన విషయమే. లగచర్ల ఘటనలో ప్రతిపక్షాలు ఆ యొక్క లగచర్ల బాధితులను పరామర్శించడానికి వస్తే ఇదే మన ఏది మహబూబ్ నగర్ సంబంధించిన ఎంపీ డీకే అరుణమ్మ వస్తే ఇగో పోలీసులను పెట్టి అడ్డుకున్నారు. కానీ తిరుపతి రెడ్డి ఏమో దాదాపు 20-30 వెహికల్స్తో ఒక 100 వాహనాలతో భారీ కాన్వాయ్తో లగచర్లకు వెళ్తాడు. ఇగో లగచర్లకు వెళ్ళి ఏం మాట్లాడతాడు?
సార్, ఇంకోసారి ఏమైనా ఆలోచన చేస్తున్నారా ఫార్మా కంపెనీ?
ఏ విధమైనటువంటి వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అక్కడ తప్పకుండా ఇండస్ట్రీస్ వస్తాయి. ఫార్మా కంపెనీ కాదు, ఇంకా రకరకాల ఇండస్ట్రీలు వస్తాయి. అక్కడ పారిశ్రామికంగా చాలా ముందరికి తీసుకుపోయి చేసి అభివృద్ధి చేయడం జరుగుతుంది.
అక్కడ ఏది లగచర్ల బాధితులందరూ కలిసి అయ్యా వద్దు, మా భూములు ఇయ్యం, సరే మా తొండలు పెట్టే భూములే తొండలు గుడ్లు పెట్టే భూములే కావచ్చు, మా భూములు ఇయ్యము, మీరు ఎక్కడన్నా చూసుకోండి, మీకు అంత ప్రేమ ఉంటే కొండరెడ్డిపల్లికి తీసుకుపోండి, ఆ కొండరెడ్డిపల్లికి తీసుకువచ్చిన కంపెనీలు ఏవైతున్నాయో వీటిని కొడంగల్కి తీసుకురండి, కొడంగల్ మీద మీకు అంత ప్రేమ ఉంటే అని చెప్పి ఇదే కొడంగల్ నియోజకవర్గ ప్రజలు లగచర్ల ప్రజలు మొర్ర అని మొత్తుకుంటుంటే ఇంకా ఆడ పోయి తిరుపతి రెడ్డి అక్కడ ఉన్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుకుంటా అక్కడ ఉన్న రైతులను భయపెట్టించుకుంటా ఇక ఎవడొచ్చినా ఆపేది లేదు, తప్పకుండా మీ భూములు తీసుకుంటామని చెప్పారు. మొన్నటికి మొన్న కూడా సబ్ కలెక్టర్ పోయినప్పుడు కూడా అక్కడ ఉన్న రైతులు చెప్పారు మా భూములు మాత్రం ఇయ్యమని చెప్పి.
ఇంకా తిరుపతి రెడ్డి ఏం సేవ చేసిన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో అనధికారి ఎమ్మెల్యేగా తిరుపతి రెడ్డి అధికారులతో కలిసి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ, స్థానిక ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ కరువు, సీఎం సోదరుడికి 2 కాన్వాయ్లు, గన్మెన్లు. ఇది తిరుపతి రెడ్డి చేసిన సేవ కొడంగల్ నియోజకవర్గానికి. అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఇంకా కాలుతుందేమో కానీ, కాకపోతే అసలు వాస్తవం ఏంటంటే అసలు రేవంత్ అన్న అనే పర్సన్ని ఎందుకు గెలిపించుకున్నాం కొడంగల్ నియోజకవర్గానికి అంటే, గతం కంటే బాగుంటుందేమో అనుకొని గెలిపించుకున్నాం. కానీ ఈరోజు గెలిపించుకున్న తర్వాత కనీసం ఒక ఏది కళ్యాణ లక్ష్మి చెక్కు తీసుకోవాలన్నా కూడా వాళ్ళ మనిషి అయి ఉంటేనే తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేకపోతే ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ చాలా చెక్కులు వచ్చి ఇప్పటికీ ఒక 20 రోజులు అవుతున్నా 15 రోజులు అవుతున్నా కూడా ఆపిన పరిస్థితి. ఎందుకు ఈయన మన కార్యకర్తలు ఎందుకు కాకపోతే ఈయన మనిషి కాదని చెప్పి ఆపుతున్నారు. సో దీని మీద కూడా మాట్లాడాలి రేవంత్ రెడ్డి గారు. ఇగో మరొకటి, అధికారిక కార్యక్రమంలో తిరుపతి రెడ్డి. అసలు తిరుపతి రెడ్డికి కేటీఆర్ కూడా అదే అడుగుతున్నాడు, తెలంగాణ ప్రజలు అదే అడుగుతున్నారు, కొడంగల్ ప్రజలు అడుగుతున్నారు, లగచర్ల రైతులు కూడా అదే అడుగుతున్నారు, ఎవరు ఈ తిరుపతి రెడ్డి, తిరుపతి రెడ్డి అంటే ఎవరు అని చెప్పి. దానికి సమాధానంగా నిన్న రేవంత్ రెడ్డి మా తమ్ముడు మా అన్న వస్తారు చూసుకుంటారు. కొడంగల్ నియోజకవర్గంలో సీఎం సోదరుడికి పెద్దపీట, నేడు పలు భవనాలకు భూమి పూజ, ఏ హోదాలో వస్తున్నారంటున్న విపక్షాలు. నేడు కొడంగల్లో పలు భవనాలకు సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి భూమి పూజ చేయనున్నారు. ఇది సేవ. వీటి గురించి అడుగుతారు. తిరుపతి రెడ్డి ఎవరు అని అడగడం దేనికోసం అంటే, తిరుపతి రెడ్డి ఎవరు అని చెప్పి ప్రజలు కానీ కేటీఆర్ గారిని ఎందుకు అడుగుతున్నారంటే దీని గురించి. ఎందుకు తిరుపతి రెడ్డి వస్తున్నారు, అసలు తిరుపతి రెడ్డికి ఏ పదవి ఉంది, ఆయన వార్డు మెంబరా సర్పంచా ఏందని చెప్పి అడుగుతున్నారు. సో నిన్నటికి నిన్న చూసుకుంటే రేవంత్ రెడ్డి పెద్ద మీటింగ్ పెట్టింది కదా కొడంగల్ నియోజకవర్గంలో. దానికి సంబంధించి మీటింగ్లో సెక్రటరీ, కలెక్టర్, తిరుపతి రెడ్డిని ఇంకో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, who is this gentleman అని చెప్పి, ఎవరి మనిషి అని చెప్పి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, ఎవరి పర్సన్ అని చెప్పి. సో ఇదే తిరుపతి రెడ్డి ఏం చేసిండు కొడంగల్ నియోజకవర్గంలో అంటే, ఏం సేవ చేసిండంటే చూపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ స్కూల్ పిల్లలు ఏది ఇక్కడ స్కూల్ పిల్లలు ఉంటే ఆ స్కూల్ పిల్లలతో పరేడ్ నిర్వహించి తిరుపతి రెడ్డికి గౌరవ వందనం చేస్తున్నారు. ఎర్రటెండల స్కూల్ పిల్లలందరినీ కూర్చునబెట్టి తిరుపతి రెడ్డికి గౌరవ వందనం చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నారు అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. ఎందుకోసం చేస్తున్నారు అని చెప్పి కొడంగల్ నియోజకవర్గం ప్రజలు అడుగుతున్నారు. తిరుపతి రెడ్డిని కాదు సార్ మేము గెలిపించుకున్నది మిమ్మల్ని, మీరు మాకు సమాధానం చెప్పండి, మీరు మాకు జవాబుదారీగా ఉండండి అని చెప్పి కొడంగల్ నియోజకవర్గ ప్రజలు అడుగుతున్నారు. ఇగో తిరుపతి రెడ్డి ఇట్లా స్కూల్ పిల్లలతో పరేడ్ ఎందుకు చేపిస్తున్నాడు అని చెప్పి. ఇగో కడ ఆఫీసర్కి కూడా గౌరవం లేదు, ఆడ కడ ఆఫీసర్కి కూడా గౌరవం లేదు. కానీ తిరుపతి రెడ్డి వస్తే మాత్రం స్కూల్ పిల్లలతోన ఇట్లా చేపిస్తారు. ఇది పరిస్థితి కొడంగల్ నియోజకవర్గంలో, ఇది పరిస్థితి. కానీ రేవంత్ అన్న మాత్రం ఇంకా మేము చేపిస్తాము, అది చేపిస్తాము, ఇది చేపిస్తాము, ఇంకా తిరుపతి అన్ననే మొత్తం చూసుకుంటాడు, ఇక నేను కాదు ఇప్పుడు ఎమ్మెల్యే, ఇంకా నన్ను గెలిపించిండ్రు అయిపోయింది, మొత్తం చూసుకునేది తిరుపతి రెడ్డి అని చెప్తా ఉన్నాడు. మరి కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలి ఏం జరుగుతుందని చెప్పి. Subscribe Telangana public TV.